ఓం నమో నారసింహాయ. సింహాచలం దేవస్థానం ఉపాలయాల్లో ఆంజనేయస్వామి వ్రత మహోత్సవం ఆదివారం కన్నుల పండుగగా జరిగింది.
విశ్వతః పరమాన్ నిత్యం విశ్వనారాయణ కుమరిం విశ్వమేవేదం.
సింహగిరి మెట్లదారి మధ్యలో కొలువుతీరి ఉన్న ఆంజనేయస్వామి వారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. తమలపాకులు, వడలు, నిమ్మకాయలతో స్వామివారికి మాలలు వేశారు. మూడు రోజుల పాటు జరిగిన వ్రత మహోత్సవాలలో భాగంగా శ్రీమద్ రామాయణ, హనుమత్ పారాయణలు చేశారు. ముగింపు వేడుకలలో అర్చకులు సాంప్రదాయ హోమం, పూర్ణాహుతి జరిపించారు.
సప్తహోత్రా సప్తధాత్వాయ సప్తయో దేవా పునః సర్వే నస్వాహ పూర్ణాహుతి ముహూర్తస్తు.
భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై పూజలు చేయించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. సహాయ కార్యనిర్వహణాధికారి పాలూరు నరసింహరావు ఉత్సవాన్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా స్థానిక భక్త బృందం మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ చేశారు.
శ్రీయాంజనేయం
ఓం నమో నారసింహాయ.
ప్రసన్నా.